దయగలిగినటువంటి దేవ, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు. నీ మాటలు ధ్యానిస్తుండగా నీ దాసును మరుగు చేసి నాతో మాతో అవసరమైన మాటలు మీరు మాట్లాడమని, నీ మాటలతో మమ్మల్ని ధైర్యపరచమని, నీ మాటలతో మమ్మల్ని బలపరచమని, నీ శక్తితో నింపి మీరు మాతో మాట్లాడమని యేసు నామములో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రాలు. ఈ వర్తమానాన్ని ఆలకిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మిమ్ములను దీవించును కాక. ఆమేన్. ఆమేన్. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయం మూడో వచనాన్ని ఒకసారి చదువుకుందామా? హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మూడు.
మీరు అలసట పడకయు
మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు
పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు
పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు
ఓర్చుకొనిన ఆయనను
ఓర్చుకొనిన ఆయనను
తలంచుకొనుడి.
తలంచుకొనుడి. మీరు అలసట పడకయు. ఒక్కొక్కసారి మన ప్రాణము అలసిపోతా ఉంటది. ప్రాణము అలసిపోవడం అంటే కొన్ని కొన్ని విషయాలలో విసుగొచ్చేస్తూ ఉంటదండి. కొంతమంది మనుషుల ప్రవర్తన, పిల్లల ప్రవర్తన, కుటుంబంలో అయితే భర్త ప్రవర్తన, భార్య ప్రవర్తన, తల్లిదండ్రుల ప్రవర్తన, కోడలు ప్రవర్తన, ఈ ప్రవర్తన వీరి అలవాట్లను బట్టి ప్రాణం అలసిపోయి విసిగిపోతా ఉంటది. ఏంటి మనుషులు, ఏంటి విధానాలు, ఏంటి వీళ్ళు అని ఆ ఒక లాంటి బాధ మన హృదయంలో కలుగుతూ ఉంటది. మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలంటే, నువ్వెంత మంచిగా ఉన్నా, నువ్వెంత కరెక్ట్గా ఉన్నా, ఒక్కోసారి నిన్ను దేనిలో అయినా కూడా తప్పు చూపించాలని నిన్ను తప్పు పడతా ఉండి నీదే తప్పని నిన్ను తిరస్కరిస్తూ ఉంటారు, తిరస్కరిస్తూ ఉంటారు. ఎలాగంటే వాస్తవంగా చెప్పాలంటే దేవుని పిల్లలు ఎలా ఉంటారంటే ఉన్నదున్నట్లుగా మాట్లాడతారు. అందరూ ఎట్లున్నా వీళ్ళకి అనవసరం. వీళ్ళ విధానాలు ఎలా ఉంటాయంటే కడుపులో పెట్టుకోవడం వీళ్ళకి రాదు. వీళ్ళు ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడతారు. కొంతమంది ఏంటంటే లోపల ఒకటి బయట ఒకటి. కానీ దేవుని పిల్లలు అలా కాదే, లోపల ఏదైతే ఉన్నదో బయట కూడా అదే ఉంటది. ఇప్పుడు ఒకవేళ ఎవరి మీదైనా కోపం ఉందనుకోండి, గబగబా మాట్లాడేస్తారు. లోపల పగబెట్టుకొని పైకేమో ప్రేమ కలిగిన మాటలు మాట్లాడడం దేవుని పిల్లలకు చేత కాదు. లోకస్తులు అనుకోండి, లోపలంతా పగబెట్టుకొని, లోపలంతా కక్ష పెట్టుకొని, పైకి మాత్రం మంచోళ్ళలాగా నటిస్తూ, పైకి మాత్రం అసలు మేము మాలో ఏ పగలేదు అన్నట్లుగా నటిస్తుంటారు. ఈ నటించే వారంటే లోకానికి భలే ఘనత. ఈ ఒక మాటలో చెప్పాలంటే ఈ వేషధారులంటే లోకానికి భలే ప్రేమ. ఉన్నదున్నట్లు మాట్లాడుతూ నటించడం చేతగాక ఏదైనా ఒకరితో నాకు అనవసరం, నేను ఇలానే ఉంటాను అని నిజాయితీగా ఉండేవాళ్ళంటే లోకానికి కష్టం. ఇలాంటి వాళ్ళని లోకం ఏం చేస్తుందో తెలుసా? తిరస్కరిస్తుంది, తిరస్కరిస్తుంది. ఈ తిరస్కరణ అనేటువంటి మాట అంత సులభమైన మాట ఏం కాదు. తిరస్కరించడం అంటే ఒక మనిషిని తక్కువగా చూచి ఆ మనిషిని వెలివేసినట్టు. ఈ తిరస్కరణలన్నీ మనుషులకి, దేవుణ్ణి నమ్ముకున్న పిల్లలకి ఎదురవుతున్నాయి అని మనం చదువుకుంటున్నాం. కానీ ఒక మాట చూస్తే ఈ తిరస్కరణ మనకెదురవడమే కాదు, సర్వ మానవాళి పాప పరిహారము నిమిత్తం భూమి మీదకు వచ్చిన యేసు ప్రభుకి కూడా తిరస్కరణలు ఎదురయ్యాయట. ఆయనను తిరస్కరించారు. ఎవరు తిరస్కరించారు? సొంత అన్నలే, అన్నలు కాదు సారీ, సొంత తమ్ముళ్ళే, సారీ తమ్ముళ్ళు, సహోదరులు, సొంత తమ్ముళ్ళే. యేసుక్రీస్తు ప్రభువారితో ఉన్నటువంటి తన సహోదరులు కూడా ఆయనను తిరస్కరించారట. యేసు ప్రభుతో పాటు ఉన్నటువంటి ఆ ప్రజలు కొంతమంది ఆయన తిరస్కరించారంట. పరిసయ్యులు కొంతమంది యేసు ప్రభుని తిరస్కరించారట. ప్రధాన యాజకులు కొంతమంది యేసు ప్రభుని తిరస్కరించారంట. అంటే ఆయన తక్కువగా చూసి ఆయన వెలివేసినట్లుగా వాళ్ళు మాట్లాడారట. కారణం, యేసు ప్రభు నువ్వేమనుకుంటావు నేనేమనుకుంటానని ముక్కుసూటిగా, అంటే ఒక మాటలో చెప్పండి, నటించే వ్యక్తి కాదు, ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. ప్రేమ దగ్గర ప్రేమ, తేడా వస్తే తేడా. యేసుక్రీస్తు ప్రభు దగ్గర అలానే ఉంటుంది. ఎంత ప్రేమ కలిగిన దేవుడైనా దేవుని మందిరంలో వ్యాపారం చేస్తే రోషంగా ముందుకు రాలేదా? ఎంత ప్రేమ కలిగిన దేవుడైనా ఎవరైనా తప్పుని ప్రేరేపిస్తే ఖండించలేదా? యేసుక్రీస్తు ప్రభు ఎలా అంటే వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారో, నేను ఇలా చేస్తే పరిసయ్యులు ఫీల్ అవుతారేమో, అవి ఇంకొకరు ఫీల్ అవుతారేమో అని ఒకళ్ళ కోసం పనిచేయలేదండి. ఆయన నాకు ఒకరితో అనవసరం, నా పరలోకపు తండ్రి నన్ను పంపించిన పని నేను సక్రమంగా చేయాలనుకున్నాడు. అందుకనే ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నప్పుడు కొంతమంది కావాలని ఆయన తిరస్కరించినట్లు, కొంతమంది కావాలని ఆయన మీద అబద్ధ సాక్ష్యాలు పలికినట్టు, కొంతమంది కావాలని దేవుణ్ణి అవమానపరిచినట్లు మనం వాక్యంలో చూస్తాం. ఈరోజు ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న నీవు కూడా తిరస్కరణలు ఎదురు అవుతున్నాయేమో నీ జీవితంలో కూడా. కొంతమంది నిన్ను తిరస్కరిస్తున్నారేమో. నేనేం చేసినా వాళ్ళకి తప్పే బ్రదర్, నన్ను బాగా అవమానపరుస్తూ ఉంటారు, నన్ను బాగా తక్కువగా చేసి మాట్లాడుతూ ఉంటారని నీలో నువ్వే బాధపడుతున్నావేమో. మీరు ఒకసారి తిరస్కరణలు బట్టి అలసిపోతే, మీ ప్రాణాలు విసిగిపోతే ఈ మాటను గుర్తుపెట్టుకోండి. ఏ మాట మాట? మీరు అలసట పడకుండునట్లు, మీ ప్రాణములు విసుకక ఉండునట్లు పాపాత్ములు ఎవరు? పాపాత్ములు. లోకము తన వారిని ప్రేమిస్తుంది. మనం లోక సంబంధులం కాదు కదా. మొన్నటి రోజున మీకు అదే చెప్పినట్లున్నాను ఆదివారం పూట. లోకము తన వారైతే, లోకానికి లోకంలో ఉండే వాళ్ళంటే అంత ఇష్టము. మనమేం లోకం నుండి ప్రత్యేకింపబడ్డాం. అందుకనే మనం అంటే నచ్చదు లోకానికి. అందుకే మనం అంటేనే చులకన. పాపాత్ములు తమకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొని ఆయన, ఆయన ఎవరు? ఆయన ఎవరు చెప్పండి? ఆయన ఎవరు?
యేసు ప్రభువారు.
యేసు ప్రభు వారిని కూడా నీలాగా నాలాగా మనకంటే ఎక్కువగానే తిరస్కరించారు. తిరస్కరించిన ఓర్చుకొనిన ఆయన వైపు చూడు. నిజాయితీగా ఉంటే ఎక్కువ కష్టాలు వస్తున్నాయి, యథార్థంగా ఉంటే ఎక్కువ బాధలు అవుతున్నాయని నిజాయితీని, నీతిని, పరిశుద్ధతని విడిచిపెట్టొద్దు. యేసుక్రీస్తు ప్రభు వారు మనిషిగా ఉన్నప్పుడు ఆయన తిరస్కారం అంతటిని ఏం చేశాడంట? ఓర్చుకున్నాడు. మీరు ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని అవమానపరిచారనుకప్పుడు మీరు ఏం చేయాలా? తలంచుకోవాలి. ఏం తలంచుకోవాలి? యేసు ప్రభువునే అవమానపరిచారు, మనం ఎంతలేండి బ్రదర్, ఎంతలేండి బ్రదర్. నా దగ్గరికి ఒక సిస్టర్ వచ్చారు ఒకసారి. సిస్టర్ వచ్చి బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఏం సిస్టర్ ఎందుకు బాధపడుతున్నారంటే, బ్రదర్ నాది భ్రమపెట్ట ఆత్మ అన్నారండి. నేను పరిశుద్ధాత్మలో కాదు భ్రమపెట్ట ఆత్మతో నింపబడ్డానన్నారండి. నేను పరిశుద్ధ ఆత్మతో కాదు భ్రమపెట్ట ఆత్మతో దర్శనం చూస్తున్నాను అన్నారండి. మనసంతా బాధ అనిపించింది బ్రదర్. నాకు భ్రమపెట్ట ఆత్మ కాదండి, నేను పరిశుద్ధాత్మ సహాయంతో ముందుకెళ్తున్నానంటే నేను ఆ సిస్టర్తో ఒకటన్నా, అమ్మా పరిశుద్ధాత్మ చేత నింపబడిన నిన్ను భ్రమపెట్టే ఆత్మ అన్నారని నువ్వు అంత బాధపడుతున్నావే, యేసు ప్రభువుని ఏకంగా దెయ్యాలకే అధిపతి అన్నారు. ఆయన ఎవరంటే బయల్జెబూలు, అంటే దెయ్యానికి అధిపతి.
బోలు.
ఒరే దేవుణ్ణి పట్టుకొని దెయ్యాల అధిపతి అన్నప్పుడు నిన్ను నన్ను భ్రమ పెట్టే ఆత్మ అనడంలో గొప్ప వింత ఏమైనా ఉందమ్మా? వింతేం లేదు. ఆయన్నే అన్నప్పుడు మనల్ని ఎందుకనరు? మనల్ని ఎందుకంటారు? యేసుక్రీస్తు ప్రభుని దొంగ అన్నారు. ఈరోజు నేను నీ మీద ఎవరైనా దొంగ అని ముద్ర వేసిన వెంటనే నన్ను దొంగ అన్నారు బ్రదర్, నన్ను దొంగ అన్నారండి, నన్ను దొంగ అన్నారని నువ్వు బాధపడతావు. యేసు ప్రభుని అన్నారు దొంగ అని.
వీడు వాడు కొంతమంది నన్ను అదన్నారండి, నన్ను వీడన్నారు, వాడన్నారు, నన్ను ఇలా అన్నారు, అలా అన్నారు బాధపడతారు. యేసు ప్రభువునే అన్నారు, వీడు వీడు అని మాట్లాడారు. ఇప్పుడు తిరస్కరణలు ఎదురవుతున్నాయి అంటే నువ్వేదో లోకానికి ఆ, అంటే పనికిరానోడివి, లోక అంటే నిన్ను ఇక విలువ లేనోడివి అని కాదు దాని అర్థం. లోకానికి నువ్వు ఎందుకు అంటే లోకం నిన్ను ఎందుకు చులక చూస్తుందంటే నువ్వు నీతిగా ఉన్నావు కాబట్టే, నువ్వు యథార్థంగా ఉన్నావు కాబట్టే. అమ్మా, అందరు ఎటు పోతున్నారో మనకు అనవసరం, మనం ఎలా ఉన్నామన్నదే ముఖ్యం. యేసుక్రీస్తు ప్రభు వారికి ఎదురైన తిరస్కరణ తలుచుకోండి, తలుచుకోండి. అవమానాలు ఎదురయ్యాయా? యేసు ప్రభుకి ఎదురైన అవమానాలు, నిన్ను దూషిస్తున్నారా? యేసు ప్రభుని దూషించిన దూషణలు, నిన్ను తక్కువ చేసి మాట, యేసు ప్రభుని తక్కువ చేసిన మాటలు, తిరస్కారం అంతా ఓర్చుకున్నా. ఇప్పుడు ఈ లోకములో అన్ని నామముల కంటే గొప్ప నామం ఏంటి? యేసు నామం. తిరస్కరణలు ఓర్చుకున్న ఒక నామము లోకములో గొప్ప నామమైంది. ఆయన పిల్లలం మనం. ఈరోజు నీ మీద ఎదురవుతున్నటువంటి ఆ తిరస్కరణలు, ఆ ఎగతాళులు, ఆ నమ్మక ద్రోహాలు, వాటిని బట్టి కృంగిపోవద్దు. దేవుడు నిన్ను హెచ్చించే రోజు ఒక రోజు ఉంది. నీ పేరు గొప్పగా చెప్పుకునే రోజు ఒక రోజు ఉంది. మన దేవునికి జరిగినదే సాక్ష్యం అంటే. మీకు ఈరోజు బైబిల్లో ఒక వ్యక్తిని చూపిస్తాను. ఆ వ్యక్తిని కూడా రాజే తిరస్కరించాడండి. రాజే ఆ వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడతాడు. ఆ వ్యక్తి ఎలా అంటాడంటే ఒకరు ఫీల్ అవుతారా అని ముందుకెళ్ళే వ్యక్- వ్యక్తి కాదు ఆయన. అమ్మో వాళ్ళేమనుకుంటారు, వీరేమనుకుంటారో అని ఆగిపోయినటువంటి వ్యక్తి కాదు ఆయన. ఆయన ఎలా అంటాడంటే ఎవరేమనుకున్నా నాకు అనవసరం, ఎవరెట్లా ఉన్నా నాకు తె- నాకు అనవసరం, నేనైతే నేను ఇలానే ఉంటాను అనుకున్న ఒక వ్యక్తి గురించి మనం చూద్దాం. బైబిల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క రెండో రాజుల గ్రంథం, సారీ మొదటి రాజుల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం. మొదటి రాజుల గ్రంథం ప్రతి ఒక్కరు కూడా మీ బైబిల్ తెరచి ఆ మాటలు చూడండి. ఇరవై రెండో అధ్యాయం, మొదటి రాజుల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఉమ్, ఎనిమిదో వచనం.
అందుకు ఇశ్రాయేలు
అందుకు ఇశ్రాయేలు రాజు
అందుకు ఇజ్రాయేలు రాజు
ఇమ్లా మీకాయా అను ఒకడున్నాడు.
ఇమ్లా
కుమారుడైన మీకాయా అని ఒకడున్నాడు.
అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారము చేయుచున్నాను కానీ
అతని ద్వారా యెహోవా యొద్ద విచారణ చేయుచున్నాము కానీ
అతడు నన్ను గూర్చి మేలు ప్రకటన కీడు ప్రకటన గనుక
అతడు నన్ను గూర్చి
మేలు ప్రకటింపక
మేలు ప్రకటింపక
కీడే ప్రకటించును కనుక
కీడే ప్రకటించును గనుక
అతని యందు నాకు ద్వేషము కలదని
అతని యందు నాకు ద్వేషము కలగదని
యెహోషాపాతుతో అనగా
యెహోషాపాతుతో అనగా.
యెహోషాపాతు రాజైన.
అమ్మ చాలమ్మా, ఇక్కడ ఒక ఆయన కనిపిస్తాడు. ఆయన పేరు మీకాయా. ఏం పేరు ఆయన పేరు? మీకాయా. మీకాయా అనేటువంటి మాట హెబ్రీ మాట. ఆ పేరుకి అర్థం ఏంటంటే యెహోవా వంటి వారు లేదా యెహోవా వం యెహోవా వలె ఉన్నవాడు అని అర్థం. యెహోవా వలె ఎవరు అని కూడా అర్థం వస్తుంది. యెహోవా వలె ఉన్నవాడు మీకాయా. ఇజ్రాయేలు ప్రజలు ఉన్నారండి. ఆనాటి కాలంలో ఇజ్రాయేలీయులు, యూదులు అని ఉన్నారు. ఇజ్రాయేలీయులకేమో ఆహాబు రాజుగా ఉన్నాడు. ఆహాబు రాజుగా ఉన్నటువంటి సమయంలో శత్రువులు యుద్ధానికి రాబోతున్నారు. శత్రువులు యుద్ధానికి రాబోతున్నప్పుడు అప్పటి రాజులు ఏం చేసేవాళ్ళంటే ప్రవక్తలను అడిగేవాళ్ళు, మేము ఎటు వెళ్ళాలా, యుద్ధం చేయాలా వద్దా అని. ప్రవక్తలు ఏది చెబితే అది. ఈ ప్రవక్తలు ఏం చేస్తారంటే దేవుణ్ణి అడిగి దేవుడు చెప్పింది అందరికీ చెప్తారనమాట. దేవుడు చెప్పింది అందరికీ చె- అంటే రాజుకు చెప్పడం, అక్కడున్న పెద్దోళ్ళకి చెప్పడం అలవాటు. ఇక్కడ ఈయన ఏం చేశాడంటే నలభై మంది ప్రవక్తలు పెట్టుకున్నాడండి. ప్రవక్తలు పెట్టుకొని వాళ్ళని దేవుణ్ణి అడిగి చెప్పమని చెప్పకుండా ఈయనకొచ్చిన ఆలోచనని ఈయన చెప్పిందే దేవుడు చెప్పినట్టుగా ప్రవక్తల చేత చెప్పించుకున్నాడు. ప్రవక్తల చేత చెప్పించుకున్నాడు. అందరూ ఈయనేది చెబితే అదే. ఇక వీళ్ళకి దేవుడు అక్కర్లా. ప్రవక్తలంటే దేవుని మాటను ప్రజలకి, రాజుకు అందించాలి. కానీ ఈయన రివర్స్. వీళ్ళు వీళ్ళు మాకు దేవుడితో అక్కర్లేదండి, మాకు రాజుగారు ఏది చెబితే మాకు అదే అన్నట్లుగా యుద్ధానికి వెళ్ళాలా వద్దా అని రాజుగారి మాటే దేవుడి మాటలా చెప్పేశారు. కానీ రాజేమంటున్నాడంటే, అమ్మో ఈ నలభై మందిని నా సొంతం చేసుకోగలిగాను, కానీ ఇంకొకడు ఉన్నాడయ్యా, వాణ్ణి మాత్రం సొంతం చేసుకోలేను.
వాడిని సొంతం చేసుకోవడం మాత్రం చాలా కష్టం. ఎవరు వాడు అంటే ఆయన చెప్పారు వాడు అని వాడారు. ఎవరు వారు? మీకాయా అనేటువంటి ఒక వ్యక్తి. ఎవరంట? మీకాయా. ఈ మీకాయా అనే వ్యక్తి గురించి రాజు చెడ్డ సాక్ష్యం పలుకుతున్నాడు. ఆ? మీకాయ ఎప్పుడు చెప్పిన నీ చెడ్డ మాటలు పలుకుతాడు, మీకాయ ఎప్పుడు కూడా పనికి మాల మాటలు పలుకుతాడు, మీకాయ ఇట్లా అంటాడు, మీకాయ ఎలా అంటాడు అని అందరికీ చాడీలు చెప్తున్నాడండి. కానీ మీకాయ ఎలా అంటాడో తెలుసా? ఇరవై రెండు పద్నాలుగులో ఉంటది. మీకాయ ఎలా అంటాడంటే, మీకాయ యెహోవా నాకు సెలవిచ్చినదేదో
యెహోవా నాకు
ఆయన జీవము తోడు
ఆయన జీవము తోడు
నేను దానిని పలుకుదుననెను.
నేను దానినే పలుకుదునా. నేను ఇదిగో రాజుకు అనుకూలంగా పలుకు అని ఎంతమంది చెప్పిన ఈ మీకాయ అనే వాడు గురించి రాజే చెప్తాడు, వాడు మామూలుడు కాదు, వాడు మనకు అనుకూలంగా ఉండడు, వాడు ఏదైనా దేవుడు చెబితేనే చెబుతానంటాడు, వాడితో ఇట్లా అట్లా అని రాజు చెడ్డ సాక్ష్యం పలికారు. అప్పుడు మీకాయని పిలిపిమంటే ఒక పనోడు మీకాయ దగ్గరికి వెళ్తాడు. పనోడు మీకాయ దగ్గరికి వెళ్ళి మీకాయను పిలుచుకొని వచ్చేటప్పుడు కూడా చెప్తాడు, మీకాయ నువ్వు రాజుకు అనుకూలంగా ప- పలుకు, నువ్వు రాజుకి అనుకూలంగా నువ్వు మాట్లాడు, నువ్వు రాజుకు అనుకూలంగా చెబితే నీ జీవితం బాగుంటది అని చెప్తే మీకాయ ఏమంటాడు తెలుసా? అసలు నిజం చెప్పినట్టు పాపం ఎంత అవమానపరుస్తారండి మీకాయని. మీకాయ ఒకటే ఇక్కడ మనం చదువుకున్న మాటను చూడండి. మీకాయ ఏమంటాడంటే, యెహోవా నాకు సెలవిచ్చిందేదో ఆయన జీవంతో నేను దాన్నే పలుకుతా. అయ్యా రాజుగారు చెప్పారనో ఇంకొకరు చెప్పారనో వాళ్ళేమనుకుంటారనో వీళ్ళేమనుకుంటారనో నేనైతే మాట్లాడను, నాకు అనవసరం, ఎవరేం ఫీల్ అయినా పర్లే, దేవుడు నాకేంది చెప్పంటే నేను చెప్తా. మీరేమనుకున్నా నాకు అనవసరం అండి, మీరు ఎట్లా ఫీల్ అయినా నాకు తెలియదండి. దేవుడు ఏమనుకుంటే, దేవుడు ఏది సెలవిస్తే నేను అది చెప్తా. నా సొంత పెత్తనం అయితే నేను చేయను. రాజు కాదు నాకు ముఖ్యం, నాకు రాజాతి రాజు ముఖ్యం. నన్ను తిరస్కరించిన పర్లా, నన్ను అవమానించిన పర్లా, నన్ను తక్కువ చూసిన పర్లా, నన్ను ఏం చేసిన పర్లా, కానీ నాకు దేవుడే ముఖ్యం. ఈరోజు ఆ తీర్మానం ఉందా? ఈరోజు నీకు ఆ తీర్మానం ఉందంటే ఖచ్చితంగా నిన్ను లోకం తిరస్కరిస్తుంది, ఖచ్చితంగా లోకం నిన్ను తక్కువగా మాట్లాడుతుంది. నీకు ఆ తీర్మానం ఉందంటే లోకం నిన్ను తక్కువ చేసి ఖచ్చితంగా నిన్ను అవమానపరిచే మాట్లాడుతుంది లోకం. ఎందుకంటే లోకం నిన్ను తిరస్కరిస్తుంది. ఎందుకంటే నీ మాట దేవుని మాటే నీ మాట కదా. దాదాపు నాలుగు వందల మంది ఎదురు నిలబడ్డారండి. నాలుగు వందల మంది ప్రవక్తలు రాజు ఏది చూపితే అదే అంటే ఈయన ఒక్కడే ఒక దారి. నిజంగా ఈరోజు ఒక్కొక్కసారి అందరూ ఒకటైపోయి నువ్వు ఒక్కదాని అయిపోయావు, నాకెవరు లేరని నువ్వు బాధపడొద్దు, నీ పక్షాన దేవుడు ఉన్నాడు. ఇప్పుడు నాలుగు వందల మంది ప్రవక్తలు ఒక వైపున ఉంటే ఒక్కడే ఒక వైపున ఉన్నాడండి.
వాళ్ళు వీళ్ళు చెప్పారు, అయ్యా నీకేమైంది? నాలుగు వందల మంది ఒకటి ఉంటే నువ్వు ఒక్కడవే భక్తుడివే? నాలుగు వందల మంది కూడా ప్రవక్తలేగా, వాళ్ళందరూ బుద్ధి లేని వాళ్ళ, నువ్వు ఒక్కడు బుద్ధున్నోడు రా, నువ్వు కూడా వీళ్ళ వైపు అంటే మీరేమన్నా అనుకోండి సార్, ఎవరు ఎటుపోయినా నాకు అనవసరం, దేవుడు ఏది చెప్తే నేను అదే చెప్తా, దేవుడు ఎలా ఉండమంటే నేను అలా ఉంటా, ఒకళ్ళు ఫీల్ అయినా నాకు అనవసరం, ఒకళ్ళు ఏం చేసినా నాకు అనవసరం సార్, నాకు ముఖ్యం దేవుడే. బా. ఎంత ఎంత గొప్ప సమర్పణ చూడండి అసలు, ఎంత గొప్ప. ఇజ్రాయేలు రాజు అహాబు, యూదా రాజు యెహోషాపాతు, అంతమంది ఉన్నా కూడా అసలు మాకు అనవసరం, ఒకరితో నాకు సంబంధం లేదు. అబద్ధ ప్రవక్తలు రాజ్యసభలో అంతమంది ఉన్నా సత్యం చెప్పేవాళ్ళు లేరు. అందరటున్న నాలుగు వందల మంది ఒకవైపు ఉన్నారు, నాలుగు వందల మంది ఏమో యుద్ధానికి వెళ్ళమని చెప్తున్నారు, ఈయన మాత్రం వద్దని చెప్తున్నాడు. నాలుగు వందల మంది ఏమో సార్ రాజుగారు ఏం చెప్పారు, రాజుగారు యుద్ధానికి వెళ్దామన్నారా, అయితే వెళ్దామండి అంటున్నారు. కానీ యెహోషాపాతు అడుగుతున్నాడు, ఎవరు నన్ను అడుగుదామంటే అహాబు అంటున్నాడు, ఆ మీకాయా వాడితోనే ప్రాబ్లం అని రాజులు చెడ్డగా చెప్పుకుంటున్నారు. ఈరోజు నీ గురించి నలుగురు చెడ్డగా మాట్లాడుకున్నారనే మాట నీకు తెలిసినప్పుడు నువ్వు బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే మీకాయ అయిన భక్తుల గురించి రాజులే చెడ్డగా మాట్లాడుకున్నారు. యూదారాజు ఇజ్రాయేల్ రాజు ఇద్దరు, ఇగో మీకాయ ఇలాంటోడని అహాబు రాజు అంటున్నాడు. మీకాయ ఒకడు ఉన్నాడు, మీకాయ అతను నాకు నచ్చడు, అతడు ఎప్పుడు చెడ్డదే చెప్తాడు, అతను మామూలుడు కాదు అని అతని గురించి చెడ్డగా పలుకుతున్నాడు. ఈరోజు నీ గురించి నలుగురు చెడ్డగా మాట్లాడారని మాట విన్నప్పుడు నువ్వు కృంగిపోతుంటావు, నువ్వు బాధపడుతూ ఉంటావు. నా గురించి ఎందుకు ఇట్లా మాట్లాడుకున్నారు, నేనేం తప్పు చేశానని నన్ను ఇలా మాట్లాడుకున్నారు, నేనేం తప్పు చేశానని వాళ్ళు నిన్ను అడగాలనిపిస్తుంది, కడగాలనిపిస్తుంది, అసలు ఇట్లా అట్లా అనాలనిపిస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, మీకాయన భక్తుల గురించి కూడా అలా మాట్లాడుకున్నారు. కానీ మీకాయ అవి ఏం పట్టించుకోలేదు. దేవుడు నాకేది చెప్తే నేను అది చెప్తా, అందరూ ఎటుంటే నాకెందుకు, నేను ఒక్కనున్నా పర్లేదు అనుకున్నాడు. మీకాయ మాట చెప్పిన వెంటనే, యుద్ధానికి వెళ్ళొద్దన్న వెంటనే కోపం వచ్చి మీకాయని ఒక చెరసాలో పడేశారండి. చెరసాలో పడేసి తిండి తిప్పలేకుండా చెరసాలో పడి ఇబ్బంది పెడుతుంటే కూడా మీకాయ అలాగున్నాడు. మీకాయ యుద్ధానికి వద్దంటున్నాడు, వాళ్ళేమో యుద్ధానికి వెళ్ళమంటున్నారు. ఏమైందో తెలుసా? యుద్ధానికి వెళ్ళాక రాజుని చంపితే రాజు రక్తము కుక్కలు నాకే అంట. చెప్పిన మాట వింటే ఎట్లుంటదండి? చెప్పిన మాట వినకుండా తొందరపడి ముందుకెళ్ళిపోయాడు. జైలుకు పంపారు. ఏం పెట్టొద్దు, రొట్టె నీళ్ళు మాత్రమే ఈయనకు పెట్టండి, బయటికి కూడా రానివ్వద్దు అని చెప్పి శిక్ష వేసేసారు.
అహాబు వేషం మార్చుకున్నాడు, వెళ్ళాడు. బాణం అతన్ని గాయపరిచి చంపేసింది. అహాబు చనిపోయాడు. జైల్లో ఉన్న ప్రవక్త ఏమో సత్యవంతుడు. అతడు చూడండి, జైల్లో ఉన్న ప్రవక్త ఎంత సత్యంగా ఉన్నాడు. ఎవరెటు పోయినా నాకు అనవసరం, ఒంటరిగా నిలబడ్డాడండి. తనకి రాజుకు వ్యతిరేకంగా మాట్లాడితే శిక్ష వస్తుందని తెలుసు. అయినా సరే ఎవరేమనుకుంటే నాకెందుకండి, నేను దేవుని కోసం నిలబడతా. మీకాయా అనే వ్యక్తి గొప్ప పెద్ద ప్రవక్త ఏం కాదు, కానీ దేవుని కోసం నిలబడిన ఒక గొప్ప ప్రవక్త. పెద్ద ప్రవక్త ఎంత కాదేమో కానీ దేవుని కోసం నిలబడిన ప్రవక్త. ఈరోజు ఈ మీకాయ గురించి మీరు ఇంతకుముందు విన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఒకటి చెప్తున్నా, తిరస్కరణలు ఎదురవుతున్నాయి, అవమానాలు ఎదురవుతున్నాయి, అందరూ తక్కువగా మాట్లాడుతున్నారు, చులకనగా చూస్తున్నారు, హేళనగా మాట్లాడుతున్నారని మనసంతా బాధగా ఉందా? అయితే మీకాయ భక్తుడున్నాడు. చూడండి ఒకసారి ఆయన వైపు చూడండి. నీతికి ఒక్కడే నిలబడ్డాడు. అమ్మా, మీకు తెలిసిన మాట ఇది, డైలాగ్ అనుకోవద్దు, ఇది వాస్తవం. సింహం ఎప్పుడు చెప్పండి, మీకు తెలుసు కదా అది, సింహం ఎప్పుడు
సింగిల్‌గా వస్తది.
ఎప్పుడు నువ్వు సింగిల్గా ఉన్నావు, నేను ఒక్కదాన్ని అయిపోయాను బ్రదర్, అందరూ నన్ను తక్కువ చూస్తున్నారు. ఒక్కదాని అయ్యావా? అయితే దేవుని పక్షాన నన్ను నీతి పక్షాన నిలబడ్డావు. అమ్మా, సాతాను పక్షాన గుంపులు గుంపులు ఉంటారు, నిజమే. పాపం పక్షాన ఓ ఎంతమంది ఉంటారు, అన్యాయం పక్షాన అందరూ ఉంటారు. కానీ న్యాయ పక్షాన నువ్వు ఒక్కడివే ఉండొచ్చు. కానీ నీ వెనుక పరలోక సైన్యం ఉందని గుర్తుపెట్టుకో. నీ వెనుక దేవదూతల సమూహం ఉందని గుర్తుపెట్టుకో. లోకం ఉండదు. నీతికి నీతికి నిలబడినోడి పక్షాన లోకం ఉన్నట్టు నాకు ఒక రెండు ఉదాహరణలు చెప్పండి బైబిల్. ఎవరైనా ఉన్నారా అసలు? నీతి పక్షాన లోకం అంతా నీకున్నా మేము అని ఎవరైనా నిలబడ్డారా? దేవుని ప్రజల్ని దారిలోకి నడిపించాలి, కనానుకు చేర్చాలి మోషే నిలబడితే ఎంతమంది తిరస్కరించారండి మోషేని? అందరు మంచి కోరాడు మోషే. ఈరోజు నువ్వు అందరి చేత చులకనగా చూడబడుతున్నావు అంటే నువ్వు అందరు మంచి కోరుతున్నావు అని అర్థం. లోకము మంచి కోరేవాడినే తక్కువగా మాట్లాడుద్ది, చెడు కోరేవాడినైతే ఓ తెగ ప్రేమిస్తుంది లోకం. వాళ్ళకి ఇష్టం చెడు కోరే వాళ్ళంటే. ఈరోజు నువ్వు నీతి కోరుతున్నావు కాబట్టి బ్రదర్, అన్ని అవమానాలు, అన్ని బాధలు, అన్ని తిరస్కరణలే. నువ్వు భయపడొద్దు. అసలు నీకు తిరస్కరణ ఎదురైందంటే నువ్వు ఇంకా ఆనందించాలి. ఇదొక అనుభవం. నిన్ను తిరస్కరిస్తున్నారు, నిన్ను అవమానిస్తున్నారు, నీ గురించి చెడ్డగా మాట్లాడుతున్నారని తెలిస్తే, ఆహా నేను దేవుని ప్రణాళికలో ఉన్నానన్నమాట. అసలు నీకే కష్టాలు రావట్లేదు, అసలు నీకే అవమానం లేదు, ఎక్కడ పోయినా మర్యాదలే, ఎక్కడ పోయినా ఘనతలే, అసలు నీ కష్టం అంటేనే తెలియదంటే ఏదో తేడా కొడుతుందనే అర్థం. నువ్వు నీతి పక్షాన్ని నిలబడితే ఎన్నో వ్యతిరేకతలు వస్తాయి. నాలుగు వందల మంది ఒకవైపు నిలబడిన సింగిల్గా నిలబడ్డాడండి దేవుని కోసం. చెరసాల్లో కూడా వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. అసలు తెలుసు, ఇద్దరు రాజులకు వ్యతిరేకంగా మాట్లాడటం, ఒక్క రాజుగా.
ఈరోజు దేవునికి సపోర్ట్‌గా ఒక మనిషికి వ్యతిరేకంగా మాట్లాడడానికి మనం ఆలోచిస్తాం కానీ, ఇద్దరు రాజులకు వ్యతిరేకంగా నిలబడ్డాడంటే ఎంత గొప్ప విషయం కదా! ఈరోజు ఈ మాటలు ఆలకించిన నువ్వు చిన్న వర్తమానమే, కానీ మీకాయ ఎలా నిలబడ్డాడు? నువ్వు ఎలా నిలబడుతున్నావు ప్రభు కోసం? అందరి తలలు వంచండి, ప్రార్థన చేసుకోండి. అయ్యా, మీకాయ నీ పక్షాన నిలబడి నీవు సెలవిస్తేనే పలుకుతానన్నాడు. నేను నీ పక్షాన నిలబడాలయ్యా, నేను నీ పక్షాన నిలబడాలయ్యా. అందరూ ప్రార్థించండి, అందరూ ప్రార్థన చేసుకోండి, దయచేసి ప్రార్థన చేసుకోండి. నేను ఇన్నాళ్ళు తిరస్కరణ నాకు ఎదురైతే బాధపడ్డా, కానీ ఇప్పటి నుంచి ఆనందిస్తాను. ఎందుకంటే నేను నిన్ను దలుచుకుంటున్నానయ్యా. నా తిరస్కరణే ఉందయ్యా నీ తిరస్కరణతో పోలిస్తే. నిన్ను అవమానించను మౌనంగా ఉన్నాయ్యా, కానీ ఆ తిరస్కరణ ఎప్పుడూ లేదయ్యా. ఈరోజు ప్రపంచం అంతా నిన్ను కొనియాడుతుంది, నీ నామాన్ని కీర్తిస్తుంది, ఘనపరుస్తుంది. ప్రభువా, నువ్వు ఎంత గొప్ప దేవుడు అయ్యా, నీకు వందనాలు. అందరూ ప్రార్థన చేసుకుందామా? ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకోండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయినటువంటి దేవ, ఆశ్చర్య కార్యములు చేసేటువంటి రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి వందన. నిజమే దేవా, ఈ అవమానాలు తిరస్కరణలు మాకు ఎదురైనప్పుడు ఎందుకు వస్తున్నాయో మాకు అర్థం కాలేదు. కానీ ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. నీతి కొరకు నిలబడినప్పుడు అవమాన తిరస్కరణలు అనేవి సహజమని అయ్యా మీరు మాకు తెలియచేసినందుకు వందనాలు. ప్రభువా, అయ్యా మీరు ఘనకార్యములు చేయగలిగినటువంటి దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసేటువంటి రాజు అయ్యా. తండ్రి మీకు వందనాలు. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు అయ్యా. ప్రభువా, అయ్యా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. నీ మాటకు లోబడి బ్రతుకున్నట్లు సహాయం చేయండి. ఈరోజు వర్తమానం విన్న వారందరినీ దీవించమని, ప్రతి ఒక్కరి కుటుంబాల్లో కంచివేయండి, వైరస్లు అనారోగ్యాల ప్రమాదాల నుండి తప్పించమని, నీ పిల్లలకు మీరు క్షేమాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆనందాన్ని ఇవ్వండి. నీ పిల్లల పక్షాన మీరు నిలిచి అద్భుతం చేయమని, నీ పిల్లల పక్షాన మీరు నిలవమని, మీరే మా చుట్టూ మీ కంచె వేసి కాపాడమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నిండిన సహవాసం మనకి మన కుటుంబాలకి ఎల్లప్పుడూ ప్రభు కృప తోడైయుండును కాక. ఆమేన్. ఆమేన్. అమ్మా కొన్ని ముఖ్యమైన